ఈ సృష్టిలో అందమైనది ప్రకృతి. అటువంటి ప్రకృతిని, అందమైన ప్రపంచాన్ని చూడలేని అంధుల గురించి ఒక్కసారి ఆలోచించండి. వారి జీవితం ఎంత నరకంగా ఉంటుందో ఊహిస్తే అటువంటి వారికి ఏదో ఒక విధంగా సహాయం చేయాలనే ఆలోచన వస్తుంది. ఈ ఆలోచనకు ప్రతిరూపమే అంధత్వ నివారణకు కృషి చేయడం. మనం బ్రతికుండగా దారి చూపిన కళ్లే చనిపోయాక నశించిపోకూడదు. మన జీవిత కాలంలో ఇతరులకు సహాయపడకపోయినా చనిపోయిన తర్వాతైనా మన కళ్లను దానం చేయగలిగితే అవి ఇద్దరికి చూపునిస్తాయి. మనిషి చనిపోయిన తదుపరి శరీరాన్ని కాల్చడమో పూడ్చడమో చేయడం ద్వారా శరీరంతో పాటు కళ్ళు కూడా నశించిపోతాయి. కానీ నేత్రదానం చేసిన వారి కళ్ళు సజీవంగా ఉండిపోతాయి. నేత్రదానం అనేది మహత్కార్యం. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారు చేపట్టిన ఈ నేత్రదాన ఉద్యమం అనే బృహత్ కార్యంలో మీరు పాలు పంచుకోండి. నేత్రదానం చేయండి, అంధులకు వెలుగునివ్వండి. కళ్లను కాటికి పంపకండి, అంధులకు కానుకగా ఇవ్వండి.
ఇప్పటి వరకు నాలుగు వందల డెబ్బై తొమ్మిది మంది చనిపోయిన తర్వాత వారి నుంచి తొమ్మిది వందల యాభై ఎనిమిది కార్నియాలను సేకరించడానికి సహకరించి అంధత్వంలో ఉన్న తొమ్మిది వందల యాభై ఎనిమిది మందికి చూపును ప్రసాదించిన నేత్రదాతలకు, వారి కుటుంబ సభ్యులకు ప్రణామములు.
నేత్రదానం చేయదలిసిన వారు మీ సమీపంలో ఎవరైనా మరణించిన వెంటనే సంప్రదించండి. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ, సూళ్లూరుపేట, తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్.